ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కడెం ప్రాజెక్టుకు భారీగా వరద చేరుతుంది. దీంతో ప్రాజెక్టుకు నాలుగు గేట్లు ఎత్తి అధికారులు పద్దెనిమిది వేల నూట యాభై క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కడెం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుతం ఆరు వందల తొంభై పాయింట్ ఎనిమిది ఏడు ఏడు అడుగులకు చేరింది. క్రమంగా నీటిని విడుదల చేస్తున్న నేపథ్యంలో దిగువ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఇటు ఎగువన కురుస్తున్న వర్షాలతో గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం అంతకంతకు పెరుగుతోంది. ప్రస్తుతం భద్రాద్రి వద్ద నీటి మట్టం నలభై మూడు అడుగులకు చేరింది. దీంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. గోదావరి ఉధృత మరింత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ జితేష్ సూచించారు. అటు పోలవరం వద్ద కూడా గోదావరి ఉధృతి కొనసాగుతుంది. ప్రస్తుతం నలభై ఎనిమిది రేడియల్ గేట్ల ద్వారా ఏడు లక్షల తొంభై ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు క్యూసెక్ల జలాలను దిగువకు విడుదల చేస్తున్నారు. గోదావరికి ఉపనదులైన శబరి, మంజీరా, పూర్ణ, సీలేరు, ప్రాణహిత ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పోలవరం వద్ద నీటి మట్టం క్రమంగా పెరిగే అవకాశం ఉంది. అలాగే రాబోయే రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలవరం ప్రాజెక్టు అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ చర్యలు చేపడుతున్నారు ఇరిగేషన్ అధికారులు. ఎగువ నుంచి వస్తున్న భారీ నీటి ప్రవాహానికి తుంగభద్ర డ్యాం జలకళ సంతరించుకుంది. వరద ఉధృతి కొనసాగుతున్న నేపథ్యంలో నీటిని దిగువకు విడుదల చేసే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రాజెక్టు అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.